Hi all, welcome back to our channel Mounika Reddy. నేనైతే ఈరోజు ఈ చెట్లు ఏమేం పేర్లతో పిలుస్తారో, వీటిని ఎలా ఉపయోగిస్తారో ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే దీన్ని గోరుచిక్కుడు అంటారు, మేమైతే చిక్కుడుకాయలు అని పిలుస్తాము. ఇవైతే టూ టైప్స్గా ఉంటాయి. ఇంకైతే ఇది ఎర్రబద్దాకు అని పిలుస్తారు మా సైడ్ అయితే. దీనికి ఉన్న పువ్వులన్నీ తీసేసి ఆ కాడలు ఆకులు మాత్రమే వేస్తారు. అంటే నే లేతగా ఉంటాయి కదా, ఆ కాడలు మాత్రమే వేస్తారనమాట. దీన్నైతే ఫ్రైగా చేసుకోవచ్చు, లేకుంటే పప్పులో అయినా వేసుకొని చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది తినడం వల్ల బ్లడ్ అనేది పెరుగుతుందన్నమాట. అలాగే ఐరన్, కాల్షియం ఇలా అనేకమైనవి ఉంటాయి. ఇవి తినడం వల్ల చాలా మంచిది. చూసారు కదా ఎంత పొడవుగా అయితే ఇది పెరిగిందో. ఇవి వీటికున్న పువ్వులన్నింటినీ తీసేసుకొని ఎండబెట్టి చల్లితే గనక ఎక్కడైనా వచ్చేస్తాయండి విత్తనాలు అయితే. ఇలా లాంగ్గా వస్తాయి, చాలా బాగుంటుంది. పప్పు చేసుకుంటే సూపర్గా ఉంటుంది. అలాగే ఫ్రై చేసుకొని చపాతీలోకి అలా చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇదైతే పుదీనా, దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇదైతే చట్నీలో చేసుకుంటారు, లేదంటే నాన్ వెజ్జెస్లో కూడా యూస్ చేస్తారు. ఇదైతే పొద్దున్నే పొరగడుపున కొంతమంది అలాగే ఫ్రెష్ ఆకులని పీకి పీక్కొని తింటారనమాట. వీటి వల్ల కూడా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. చూసారు కదా, ఈ పుదీనా అయితే కొద్దిగా మనం నాటితే చాలు ఇలా మొత్తం అల్లుకుపోతుందండి. ఇలా దీన్ని తీసుకోవడం వల్ల కూడా మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. ఇంకైతే దీన్ని కోయగురాకు అనేసి అంటారు, మా సైడ్ అయితే దంటాకు అని కూడా అంటారు. ఫ్రై చేసుకోవచ్చు, అలాగే పప్పు కూడా చేసుకోవచ్చు. ఇంకైతే మునగాకు, దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది. ఇది తింటే షుగర్కి అలా చాలా మంచిదన్నమాట. ఈ మునగ చెట్లు అయితే తేనె కూడా పెట్టేసాయి అనమాట తేనెీగలు అయితే. చూసారు కదా, ఈ మునగాకు తినడం వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇంకా ఈ ఆకులు అయితే తెప్పతీగ అనేసి అంటారు. షుగర్ ఉన్న వాళ్ళు ఈ ఆకులను నైట్ అంతా నానబెట్టేసుకొని ఇది వాటర్ తాగడం వల్ల షుగర్ తగ్గుతుంది అంటారు. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe for more videos. Bye bye friend.